మన ప్రితమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి సంక్షోభంలో కూడా ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎక్కడ అభివృద్ధి ఆపకుండా మనకు మెడికల్ కాలేజీలు కానివ్వండి సచివాలయాలు కానివ్వండి రైతు పోరాలు కానివ్వండి ఇవన్నీ మొత్తం నా ప్రజలకు

ఆపాలను ప్రశ్నించాలి ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడుండవు దయచేసి మేము ఈ ప్రక్రియను అడ్డుకుంటాం విద్యార్థి కానివ్వండి యువత యువగం కానివ్వండి అనుబంధ సంస్థలు ప్రజలు నాయకులు ప్రతి ఒక్కరూ ఈ మెడికల్ కాలేజ్ రద్దుని వెంటనే మీరు రద్దు చేయాలి ఆ జీవన రద్దు చేసేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పోరాడతాం అదేవిధంగా మీరు ప్రజలు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి మీ ఆశయాల కోసం నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే పోలీస్ స్టేషన్ లో ఎవ్వరు ఎవరిని భయపడాల్సిన మీరు ఎంతమంది లోపలేస్తారు ఎంతమంది చంపుతారు ఒక్కని చంపితే కోటి ఈ విషయం గుర్తు Thank you, Khan. Ibu Sri